అన్నమయ్య జిల్లా మొలకల చెరువు దగ్గర కల్తీ మద్యం ఫ్యాక్టరీతో పాటు కోట్ల విలువ చేసే కల్తీ మద్యం దొరకడం, అక్కడ పనిచేస్తున్న బీహార్ కూలీలు పట్టుబడటం, టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అద్దేపల్లి జనార్దన్ రావుకు టీడీపీ పెద్దల లింకులు ఉన్నట్లు బహిర్గతం కావడంతో తమ పేర్లు ఎక్కడ బయటికి వస్తాయో అని ముఖ్య నేతలు హడలిపోతున్నారు. జనార్దన్ రావు టీడీపీ పెద్దల డైరెక్షన్లో లొంగిపోయేలా డ్రామాకు తెరతీశారు. ఆఫ్రికా నుంచి వస్తున్నప్పుడు జనార్దన్ రావు ఫోన్ పోయిందని తెలపడం, ఇవన్నీ చూస్తుంటే పలు అనుమానాలకు దారితీస్తున్నది. దీనివల్ల పెద్ద నాయకుల బండారం బయటపడుతుందని ఫోన్ కనిపించకుండా చేశారు. అందువల్ల ఇప్పుడు ప్రజలందరికీ అనుమానాలు కలుగుతున్నాయి. చంద్రబాబు గారు నెల్లూరులో మాట్లాడుతూ నకిలీ మద్యం తయారు చేసిన విక్రయించిన వారికి అదే విధముగా చివరి రోజు అని చెప్పడం చూస్తుంటే దయ్యాలు వేదాంతాలు వల్లించినట్లుగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, ఏలూరులో పట్టుబడ్డ కల్తీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేసినట్లుగా అర్థమవుతుంది. స్పిరిట్ తయారు చేసిన కల్తీ మద్యం వల్ల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వంలోని పెద్దల బండారం బయటపడుతుందని ఇప్పుడు జనార్దన్ రావుతో వైసీపీ నాయకుడు జోగి రమేష్ గారు చెప్పడం చూస్తుంటే ఈ ప్రభుత్వంపై వచ్చిన చెడ్డ పేరును ఇతరులపై వేసేదానికి కుట్ర చేస్తున్నారని అర్థమవుతుందని, కావున ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా సీబీఐతో విచారణ చేపట్టాలని, సిట్ వల్ల ముఖ్యమైన నేతలు బయటపడతారని, అమాయకులైన వారిపై కేసులు పక్కద్రోవ పట్టించడానికి చేస్తున్న కుట్ర అని స్పష్టంగా అర్థమవుతుందని తెలుస్తోందని నాగార్జునరెడ్డి అన్నారు.
అన్నమయ్య జిల్లా మొలకల చెరువు దగ్గర కల్తీ మద్యం ఫ్యాక్టరీలో కోట్లాది విలువ చేసే కల్తీ మద్యం దొరకడం, అన్ని బ్రాండ్లకు సంబంధించి మద్యం దొరకడం, అక్కడ పనిచేస్తున్నటువంటి కూలీలందరూ కూడా పట్టుబడడం, దీనికి ఇన్ఛార్జి టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇది జరగడం, ఇదంతా కూడా జనార్దన్ రావు అనే ముఖ్యమైనటువంటి టీడీపీ పార్టీకి ముఖ్యమైనటువంటి వ్యక్తి అతను ద్వారా ఇది రాష్ట్రమంతా కూడా సప్లై చేస్తున్నట్లుగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కానీ ఏలూరులో కానీ అక్కడ మద్యం పట్టుబడడం కూడా జరిగింది. మరి ఇప్పుడు నిన్నటి నుంచి మరి ఇది వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి దీంట్లో భాగస్వామ్యుడు జోగి రమేష్ గారు అని చెప్పేసి అని అతని ద్వారా చెప్పించడం చూస్తూ ఉంటే, జనార్దన్ రావుతో చెప్పిస్తూ ఉంటే నిజంగా ఈ ప్రభుత్వం ఈ కేసును తన ఈ ప్రభుత్వానికి వచ్చిన చెడ్డ పేరును తనపై నుంచి తొలగించుకునేదానికి, ఇతరులపై ఎత్తివేసేదానికోసం అని చెప్పేసి అని ఈరోజు టీడీపీలోని ముఖ్య నేతలందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి అదేవిధంగా జనార్దన్ రావు అక్కడ ఆఫ్రికాకు పోయి వచ్చేటప్పుడు తన ఫోన్ పోయిందని చెప్పేసి అని పోలీసులకు చెప్పడం నిజంగా ఇదంతా చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం కలగ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఫోన్ బయటపడితే, దాంట్లో ఉన్న నెంబర్లు బయటపడితే వైద్య మనకు టీడీపీకి సంబంధించిన ముఖ్య నేతల బండారం అంతా బయటపడుతుందని చెప్పేసి అని, ఫోన్ లేదు ఆఫ్రికాలోనే పోయిందని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మరి అదే కాకుండా మొన్నటి రోజు నెల్లూరులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, ఎవరైనా సరే రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేసినా అమ్మినా కూడా వారికి అదే చివరి రోజు అని చెప్పి చెప్పడం చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది తప్ప అది నిజంగా సాధ్యమవుతుందా? ఇప్పుడు మీరు పట్టుకున్నటువంటి వారికి ఇప్పుడు కోట్లాది మంది ప్రజలు ఈరోజు ఈ మద్యం వల్ల, స్పిరిట్ వల్ల ఎంతమంది ఆరోగ్యం చెడిపోతుంది, ఇది ఎంతవరకు ప్రబలింది, ఎంతవరకు పోయింది అనేది ఈరోజు ఆందోళన కలిగిస్తూ ఉంది. కాబట్టి దీనికి మీ నీకు మీ ప్రభుత్వానికి మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా సిబిఐ చేత చేపించేదానికి మీకేమి భయం అని చెప్పేసి అని కూడా వైఎస్ఆర్ పార్టీ అడుగుతూ ఉంది, మా నాయకుడు అడుగుతూ ఉన్నారు. కాబట్టేసి మీరు ఖచ్చితంగా ఇది సిబిఐ చేతనే ఎంక్వైరీ చేయాలి. సిట్ అంటే అది సిట్ అంటే సిట్ అంటే కూర్చోలేమని చెప్పి మీ చెప్పిన మీ అధికారులే చేస్తారు. కానీ దీనికి ప్రధానమైనటువంటి దోషులు ఎవరైనా ఉన్నా కూడా వారు తప్పించుకునే పరిస్థితి ఉంటుంది. కేవలం అమాయకులపైన కేసులు పెట్టి చేతులు దులుపుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టేసి అనేక దాంట్ల మీద సిట్లు వేశారు, కాలయాపనలు తప్ప జరిగింది ఒరిగింది ఏమీ లేదు. కాబట్టేసి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం పైన విశ్వాసం కోల్పోతున్న తరుణంలో ఈ విధంగా జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ పరిస్థితి ఈ విధంగా కల్తీ మద్యాన్ని వల్ల ఈరోజు దాదాపు బెల్ట్ షాపులు ఏడు వేల ఐదు వందల బెల్ట్ షాపులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ప్రతి సందుకు గొంతుకు. మరి అదే కాకుండా గ్రామాల్లో టెండర్ వేసి, ప్రైవేట్ టెండర్లు వేసి వాళ్లకు బెల్ట్ షాపులు ఇచ్చేదానికి కూడా నాలుగు లక్షలు పది లక్షల నుంచి కూడా వాళ్ళు సేకరిస్తున్నారంటే ఇది ఎంతవరకు పోతా ఉంది. మన ఈ మధ్య డ్వాక్రా మహిళలు కూడా అనడం జరిగింది, అంతకుముందు తండ్రులే తాగుతా ఉన్నారు, ఇప్పుడు పిల్లలు కూడా తాగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ తాగు బోతులు అనుకోవచ్చు, లేకుంటే తాగేవారి గురించి ఎక్కువ పర్సెంటేజ్ పెరిగిపోతా ఉంది. కానీ సంపద సృష్టిస్తామంటే సంపద సృష్టించడం కాదు, తాగుబోతులు సృష్టించేదానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇంకోటి కాదు. ఇది మహిళలు దీనిపైన వాళ్ళు కూడా తొందరలోనే స్పందించి ఈ ఉద్యమ రూపంలో ఈ బెల్ట్ షాపులన్నీ కూడా లేకుండా చేస్తారనేది ప్రజల్లో కలుగుతా ఉంది. కాబట్టేసి ఖచ్చితంగా ఈ బెల్ట్ షాపులన్నీ రద్దు చేయాలి. ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరు బయటికి రావాలంటే ఖచ్చితంగా సిబిఐ చేత ఎంక్వైరీ చేపిస్తేనే ఇది జరిగేదని చెప్పేసి అని కూడా ఒక నమ్మకం ప్రజల్లో ఉంటుంది. కాబట్టేసి ఖచ్చితంగా అది సిబిఐతోనే ఎంక్వైరీ చేపించాలని చెప్పేసి అని. మరొకటి, రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నీ ఉన్నాయి. ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా దీన్ని విమర్శించడం కానీ, సిబిఐకి ఇవ్వడం కానీ, ధర్నాలు చేయడం కానీ ప్రతిపక్షాలు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి దీన్ని అందరూ కూడా దీన్ని సమైక్యంగా ఇది ఒక ప్రజల ఆరోగ్యాన్ని తాగుబోయే వారి ఆరోగ్యం క్షీణించే పరిస్థితి, విషం తాగుతూ ఉన్నారు, స్పిరిట్ వల్ల పేగులు లోపల చెడిపోతాయి, వాళ్ళు అర్ధాయుషుగానే చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టేసి దీన్ని కఠిన చర్యలు తీసుకొని సిబిఐతో ఎంక్వైరీ చేపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.